అఖిల భారత పద్మశాలి ప్రముఖులందరికీ కూడా మా నమస్కారం. ఈ రోజున విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య గారి గ్రంథాలయంలో అఖిల భారత పద్మశాలి సంఘాల తరపున ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం వారు, అటు కోస్తా జిల్లాల పద్మశాలి సంఘం వారు, సర్కారు జిల్లాల పద్మశాలి సంఘం వారు అందరూ కూడా కలిసి ఒక తాటిపైకి వచ్చి ఒకే సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత పద్మశాలి సంఘం ఒక సంఘానికి అనుబంధంగా ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమావేశంలో నిర్ణయాలు తీసుకొని ఒకే సంఘంగా స్టేట్ మొత్తం మీద పెట్టుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లకు సంబంధించిన నిర్ణయాలు చేసుకున్నారు. మరి ఈ నిర్ణయాల ప్రకారం రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ద్వారా పద్మశాలి సంఘం వారు పద్మశాలి సంఘాలకు కావాల్సినటువంటి సదుపాయాలు, వాళ్ళ వాళ్ళ దేవస్థానాలకు సంబంధించినవి, వాళ్ళ వాళ్ళ యొక్క ఆ కళ్యాణ మండపాలకు సంబంధించి కానీ ఇతర ఇతర ఎన్నో కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా ఉండడం కోసం ఈ సంఘాన్ని నిర్ణయించుకున్నారు. తద్వారా ఈ సంఘాలని, ఈ పద్మశాలీలను, ఈ కుల వృత్తులను, అట్లాగే చేనేత వృత్తిని కూడా పెంపొందించుకోవడానికి కావాల్సిన నిర్ణయాలు తీసుకొని ఉన్నారు. ఇంకా మీకు కొన్ని వివరాలు కావాలంటే mangalagiri times ఛానల్లో తిలకించండి.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా.
శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా. యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన
డబ్బులు తిన్నా, నేను డబ్బులు తిన్నా, ఇంకొక పరిస్థితి, ఇంకొక రకమైన పరిస్థితులు, ఇట్లా కొంత రకం జరిగింది. అయితే ఏది ఏమి జరిగినా కానీ రెండు ప్రాంత సంఘాలలో ఎవరిని కూడా ఒక పల్లెత్తు మాట కూడా మేము మాట్లాడలేదు. ఈ రెండు సంఘాల ప్రతినిధులు కావచ్చు, రెండు సంఘాల్లో ఉన్న కావచ్చు, అఖిల భారత పద్మశాలి సంఘంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ఎవరు కూడా మేము ఒక మాట కూడా వాళ్ళ గురించి మనం మాట్లాడు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదామనే యొక్క ఆలోచనతోనే పోయినామే తప్ప వేరే మాత్రం కాదు. అయితే ఇప్పుడు అందరి అభిప్రాయం కూడా చాలా చాలా మేము కొన్ని ప్రాంతాల్లో, కొన్ని జిల్లాల్లో తిరుగుతూ ఉన్న యొక్క విధానంలో రాష్ట్ర కమిటీ ఏర్పాటు అనే ఆవశ్యకత ఎంత అవసరమైతే ఉంది. ఆ రాష్ట్ర కమిటీని ఏ విధంగా మనం చేయాలి, రెండు ప్రాంత సంఘాలు ఉంటూ రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయాలన్నా, లేకపోతే రెండు ప్రాంత సంఘాలను మెర్జ్ చేసేసి మనం రాష్ట్ర కమిటీ చేయాలా అనే విషయం కూడా మనం చేస్తూ ఆ యొక్క తీర్మానం కూడా మనం అఖిల భారత పద్మశాలి సంఘానికి పంపాలి. ఇక్కడ అఖిల భారత పద్మశాలి సంఘంలో గతంలో ఇంతవరకు కూడా అఖిల భారత పద్మశాలి సంఘము ప్రాంత సంఘాలతో 14 ప్రాంత సంఘాలు, నాలుగు సంఘాలతో మొత్తం అంతా ఈ సంఘాలతో ఏర్పాటు జరిగి ఉంది. అయితే తెలంగాణ సపరేట్ కావడంతో తెలంగాణ రాష్ట్ర సంఘం ఏర్పాటు జరిగింది. ఇక్కడైతే రెండు ప్రాంత సంఘాలు ఉన్నాయి. ఈ రెండు ప్రాంత సంఘాలు కూడా రాయలసీమ ప్రాంత సంఘం గత 50 ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉంది. దానికి చాలా మంది ఇప్పటికీ దాదాపు ఆరు మంది అధ్యక్షులు మారినారు. అలాగే కోస్తాంధ్ర పద్మశాలి సంఘము ఒక ముగ్గురు నలుగురు అధ్యక్షులతో మారడం జరిగింది తప్ప గత 25 సంవత్సరాల నుంచి. అయితే ఈ మధ్యకాలంలో కొంత వచ్చిన వాళ్ళు దాన్ని డెవలప్మెంట్ చేయలేక దాన్ని ఎక్కడో నిర్వీర్యం చేసిన పరిస్థితులు జరిగిన తర్వాత ఈ మధ్య కాలంలో జీవి నాగేశ్వర గారు వచ్చిన తర్వాత ఇంకా కొంచెము స్పీడప్ అందుకునే యొక్క పరిస్థితి జరిగింది. అయితే మనము ఈ రాష్ట్ర సంఘాన్ని ఏర్పాటు చేసుకునేదానికి ముందు మీ ఎవరైనా సభ్యులు క్లుప్తంగా మాట్లాడే విషయం చివర రెండు రెండు నిమిషాల ప్రకారం ఎక్కువ సాగదీత లేకోకుండా తెలియజెప్పితే దాని ప్రకారంగా ఏం చేయాలనే విషయాన్ని కూడా ఒక కన్క్లూజన్ పెద్దలు ఆలోచన చేసి తెలియజెప్పడం జరుగుతుంది.